Breast cancer ఈ పేరు వింటేనే భయమేస్తుంది. ప్రపంచంలో ప్రతి సెకనుకు ఒక మహిళ బ్రెస్ట్ క్యాన్సర్తో చనిపోతుంది. మనకి ఏదైనా సమస్య వస్తే దాని నుంచి ఎలా బయటపడాలో, కానీ తనలాంటి సమస్య తన చుట్టూ ఉన్న వారికి ఎదురైతే వాళ్ళని ఎలా బయటపడేయాలని ఆలోచిస్తుంది. ఈ నిస్వార్థమైన మనస్తత్వమే ఇప్పుడు ఆమెను ప్రపంచం వేదికపై నిలబెట్టింది. Hyderabad లో జరుగుతున్న మిస్ వరల్డ్ ట్వంటీ ఫైవ్ పోటీలో thailand తరఫున పోటీ పడుతుంది. ఈ అందాల భామ తన దేశంలోని మహిళలకు బ్రెస్ట్ క్యాన్సర్పై అవగాహన కల్పిస్తూ వారిలో ఆరోగ్య స్పృహ పెంచుతున్న suchata.
When I discovered a lump in my breast at the age of sixteen, I was not afraid of pain. I was afraid of losing my dreams. At that moment, everything felt uncertain, like my future was slipping away. The fear was real, especially among the youth, where we have to create a strong foundation for understanding the importance of early detection. That experience lit a spark in me, a desire to help other women. But back then, I had no platform, no voice.
తన జీవితంలో జరిగిన ఓ సంఘటనే తన మనసును క్యాన్సర్ అవేర్నెస్ వైపు మళ్లించిందని ఓ సందర్భంలో ఆమె ఈ విషయాలను వెల్లడించింది. suchata thailand లో పుట్టి పెరిగింది. ఆమెది వ్యాపారవేత్తల కుటుంబం. ఆమెకు మోడలింగ్ అన్న, అందాల పోటీలో పాల్గొనడం అన్న చిన్నతనం నుంచి చాలా ఇష్టం. ఈ ఇష్టంతోనే మిస్ thailand పోటీల్లో ఆడిషన్స్లో పాల్గొంది. అయితే ఆమెకు ఆ పోటీల్లో చోటు దక్కలేదు. అలాగని అధైర్యపడలేదు ఆమె. ట్వంటీ ట్వంటీ టూలో తన పద్దెనిమిదవ ఏట మిస్ యూనివర్స్ thailand పోటీల్లో పాల్గొని ఇందులో suchata ఇది విజయం సాధించడమే కాదు, Miss Charming Talent, Miss Beauty and Confidence లాంటి టైటిల్ను గెలుచుకుంది ఈ బ్యూటీ. గత సంవత్సరం జరిగిన మిస్ యూనివర్స్ పోటీల్లో పాల్గొని మూడో రన్నరప్గా నిలిచిన సుచిత ఈ పోటీల్లో Voice for Change silver award గెలుచుకుంది. ప్రస్తుతం మిస్ వరల్డ్ వి ట్వంటీ ఫైవ్లో పాల్గొనేందుకు Hyderabad వచ్చిన సుచిత ఇక్కడ అందాలు, ఆతిథ్యాన్ని తనివితీరా ఆస్వాదిస్తున్నానంటుంది. అందమే కాదు, అంతకు మించిన ఆత్మ సౌందర్యము ఈ ముద్దుగుమ్మ స్వంతం. ప్రస్తుతం తన బ్యూటీ విత్ పర్పస్ ప్రాజెక్ట్లో భాగంగా thailand దేశవ్యాప్తంగా బ్రెస్ట్ క్యాన్సర్పై అవగాహన కల్పిస్తున్న సుచిత దీనిని ప్రారంభించడం వెనుక ఉన్న కథను ఓ సందర్భంలో పంచుకుంది. ఆమెకు పదహారు ఏళ్ల వయసులో బ్రెస్ట్లో ట్యూమర్ ఉందని నిర్ధారణ అయింది. పరీక్షలలో అది బినైన్ ట్యూమర్గా తేలింది. కొద్ది రోజులలో అది బ్రెస్ట్ క్యాన్సర్గా మారడానికి సిద్ధంగా ఉన్నట్లు ఆమెకు డాక్టర్లు చెప్పడంతో ఊపిరి పీల్చుకుంది. అప్పుడే ఆమె ఒక బలమైన నిర్ణయాన్ని తీసుకుంది. క్యాన్సర్ నుంచి తాను త్రుటిలో తప్పించుకుంది. కానీ బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడి నరకయాతనలు అనుభవిస్తున్న వారి పరిస్థితి ఏమిటి తలచుకుంటేనే ఆమెకు ఒళ్ళు గగుర్పొడిచింది. ఈ మహమ్మారిపై అవగాహన లేక కొందరు, అపోహలతో మరికొందరు క్యాన్సర్ రోగాన్ని బయట పెట్టలేక మృత్యువాత పడుతున్నారు. అందుకే ఈ వ్యాధిపై thailand మహిళలలో ఆమెకు అవగాహన పెంచాలనిపించింది. ఇందుకోసం అపిల్ ఫర్ హెచ్ఈఆర్ అనే ప్రాజెక్టు ప్రారంభించింది. తొలి దశలోనే బ్రెస్ట్ క్యాన్సర్ను గుర్తించడం ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం. ఇందుకోసం ఈమె వివిధ రకాల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. నిపుణులతో కలిసి పాడ్కాస్ట్ షోలు చేస్తుంది. హాస్పిటల్లో కలిసి ఉచిత బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తుంది. ఒకవేళ క్యాన్సర్ ఉందని తేలితే వారికి దగ్గరుండి ట్రీట్మెంట్ చేయిస్తుంది. వారికి మనోధైర్యాన్ని చెబుతుంది. బాధితులకు ఉచితంగా వైద్య సదుపాయాలు అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఆమె నిధులు సేకరిస్తుంది. ప్రభుత్వ అధికారులతో, క్యాన్సర్ స్పెషలిస్టులతో చర్చించి మరింతగా అవగాహన పెంచేందుకు వినూత్న కార్యక్రమాలు రూపొందిస్తుంది. భయం, అవగాహనలేమి, మౌలిక సదుపాయాల కొరతతో ఏ మహిళ క్యాన్సర్ మహమ్మారికి బలి కాకుండా చూడటమే ఈమె ప్రాజెక్ట్ ఏకైక లక్ష్యం. క్యాన్సర్ వైద్య విద్య అభ్యసించే అమ్మాయిలకు స్కాలర్షిప్స్ అందించే దిశగాను ప్రణాళికను రూపొందిస్తుంది. ప్రస్తుతం పాలిటిక్స్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ డిగ్రీ చదువుతున్న ఈ అందాల రాణి చేస్తున్న breast cancer awareness కార్యక్రమం ఎంతోమందికి స్ఫూర్తిదాయకమంటూ పలువురు ఈమెను అభినందనలు తెలియజేస్తున్నారు. మన దేశంలో పుట్టిన ప్రతి మహిళ సుచతలా ఆలోచిస్తే భారతదేశంలో బ్రెస్ట్ క్యాన్సర్ అనే మహమ్మారి ఉండదేమో. బ్రెస్ట్ క్యాన్సర్కు ముందస్తుగా వ్యాధి నిర్ధారణ చేసుకోవడం, తొందరగా చికిత్స మొదలు పెట్టడం అత్యవసరం. దీనిపైన యుక్త వయసులో ఉన్న స్త్రీలలో, మధ్య వయసు వారిలో అవగాహన అత్యవసరం. కానీ బ్రెస్ట్ క్యాన్సర్గా మారే ముందు తొలి దశలోనే, అంటే ఒకటి రెండు మూడు దశలలోనే గుర్తుంచుకొని జీవనశైలిలో మార్పును ఆహ్వానిస్తూ, ఒత్తిడిని అదుపులో పెట్టుకుంటూ, ఆహారంలో ఆధునిక పోకడలను తగ్గించుకుంటూ, ఆయుర్వేదంలో మంచి అనుభవమున్న వైద్యులను సంప్రదిస్తే పెను ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చు.
స్త్రీలలో ప్రతి నెల వచ్చే పీరియడ్స్ను సరిచేయడానికి, అండాశయ గడ్డలు అంటే పీసీఓడీలు తగ్గడానికి ఆయుర్వేదంలో మంచి చికిత్సలు అందుబాటులోకి వచ్చాయి. ప్రజలు ఇప్పుడిప్పుడే ఈ వైద్య విధానం వైపు దృష్టి సారిస్తున్నారు. దీనివల్ల స్త్రీ సహజమైన వక్షోజాల సౌందర్యాన్ని కాపాడుకుంటూ సర్జరీకి దూరంగా ఉండే ఆస్కారం ఉంటుంది. క్యాన్సర్పై పనిచేసే ఎన్నో ఆయుర్వేద వనమూలికలపై శాస్త్రీయ ఫలితాలు ఎన్నో అద్భుతమైన అంశాలను తెలియజేస్తుంది. బ్రెస్ట్ క్యాన్సర్లో మొదటి, రెండు, మూడు దశలలో ఆయుర్వేద ఔషధాలు మంచి ఫలితాలను అందిస్తున్నాయి.
మా ఇంటి నాకు ఇక్కడ చెస్ట్లో చిన్న గడ్డ వచ్చింది. వస్తే డాక్టర్ దగ్గర పోతే ఆపరేషన్ చేయాలని చెప్పారు. చెప్తే మా ఇంటి ముందు ఒక ఆమె కూడా ఆపరేషన్ చేసింది. ఆమె కొంచెం బాగా అవస్థ అయింది. ఆపరేషన్ అంటే భయం అయింది. అయితే ఇక తెలిసిన డాక్టర్, ఆయుర్వేద డాక్టర్ ఇట్లా Bukka Mahesh Babu డాక్టర్ దగ్గరికి పోయి మంచిగా మంచిగా మందులు వాడిన వాడినాక కింద ఉన్న గడ్డ మొత్తం మెల్లగా మెల్లగా కరిగిపోయింది గడ్డ. అలా మెల్లమెల్లగా చూసింది. చూస్తే ఏం కాదు, నువ్వేం భయపడద్దు, ఒక రెండు మందులు వాడాలి, వాడినాక మొత్తం కరిగిపోతుంది చెప్తే ఒక రెండు నెలలు వాడినాక మళ్ళీ వచ్చింది. చూసింది చూసినాక ఏం లేదమ్మా, ఏం భయపడకు, మొత్తం నయమైపోయింది చెప్పింది. అప్పుడు ఇక నేను తక్కువైంది కదా అని నేను వచ్చినాను. మీరు కూడా ఇంగ్లీష్ మందులు వాడకండి, ఇక్కడ ఆయుర్వేద డాక్టర్ దగ్గర చూపించుకోండి మంచిగా. ఈ కొయ్యడము ఇవన్నీ భయపడు ఇవన్నీ ఎందుకు మీకు, ఇక్కడ మంచిగా చూపించుకోండి, మంచిగా పనిచేస్తున్నాయి మందులు.